నమస్కారం, నేను doctor Varalakshmi, consultant in Medi nine homeopathy and Ayurveda. ఈరోజు మనం ఎలర్జీ ప్రాబ్లం గురించి తెలుసుకుందాము. ఎలర్జీ అనగా అంటే మనకి ఏదైనా మన శరీర వ్యవస్థ అన్నది మన వ్యా వ్యాధి నిరోధక శక్తి బయట నుంచి వచ్చే ఎలర్జెన్స్కి అతిగా స్పందించడం అన్నది జరుగుతుందన్నమాట. అంటే అందరం ఇదే వెదర్లో ఉన్నా కూడా కొంతమందికి ఈ వాతావరణ మార్పుల వల్ల శరీరం మీద కానీ లేకపోతే శ్వాస నాళాలకు సంబంధించి కానీ ఎలర్జీస్ అన్నది వస్తూ ఉంటాయి అన్నమాట. దీనికి కొంతవరకు వంశపారంపర్యంగా అన్నది రావచ్చు. దీనికి రావడానికి గల కారణాలు, లక్షణాల గురించి తెలుసుకుందాం. ఎలర్జీస్ అనేవి చాలా రకాలు అన్నది ఉంటుంది మనకి. అది నోస్కి సంబంధించి అంటే శ్వాసనాళాలకు సంబంధించిన ఎలర్జీ కానీ, లేకపోతే స్కిన్కి సంబంధించిన ఎలర్జీ కానీ, ఫుడ్కి సంబంధించిన ఎలర్జీ కానీ, ఇలా చాలా రకాలు అన్నది ఉంటుందన్నమాట. ముందుగా మనం శ్వాసనాళాలకు సంబంధించిన ఎలర్జీ గురించి తెలుసుకుందాము. మనకు ముందుగా ఈ వాతావరణంలోని చల్లటి వెదర్కి ఎక్స్పోజ్ అవుతున్నప్పుడు కానీ ఇలాగ అవుతున్నప్పుడు ఏమవుతుందంటే ముందు ముక్కు అన్నది దురదలాగా ఉన్న ఉంటుంది, మంటలాగా అన్నది ఉంటుంది, తుమ్ములు రావడము, ముక్కు దురద పుట్టడము ఇలాగా ఉంటే దాన్ని ఎలర్జిక్ రైనైటిస్ అంటాం అనమాట. ఇలా కాకుండా ఈ symptoms అనేవి కొంత ప్రొలాంగ్ అవుతాయి. అంటే మనకి శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది అవ్వడము, నోస్ బ్లాక్ అవ్వడము, దీంతో పాటు కొంచెం తెమ్మడలాగా రావడం అన్నది జరుగుతూ సైనసెస్ అన్న ఇన్ఫెక్షన్ అయితే అది సైనసైటిస్కి వెళ్తుంది. అలా కాకుండా ఇన్ఫెక్షన్ అనేది టాన్సిల్స్కి వెళ్ళినప్పుడు ఎలర్జిక్ నేచర్ అనేది టాన్సిల్స్ టాన్సిలైటిస్ అంటాము. అది దాంతోపాటు మనకి కళ్ళు దురదలాగా రావడము, కళ్ళు రెడ్గా అవడము ఇట్లా కూడా అన్నది ఉంటుంది. దీంతోపాటు ఇది శ్వాసనాళాలకి ఈ ఎలర్జిక్ నేచర్ వెళ్ళినప్పుడు మనకి ఛాతీ అన్నది టైట్గా అయ్యి ఆయాసము దమ్ములాగా రావడము, ఇట్లాగా శ్వాసనాళాలకు సంబంధించిన ఎలర్జీ. ఇది కాకుండా మనకి స్కిన్కి సంబంధించిన ఎలర్జీ అంటే మనము ఈ పుప్పిడి రేణువులకి వీటికి ఎక్స్పోజ్ అవుతున్నప్పుడు ఏమవుతుందంటే ఈ చర్మం అన్నది దద్దురులాగా అన్నది వస్తుంటుంది, చిన్న నీటి బుడగల్లాగా అన్నది రావడము, దురద అన్నది ఉంటుంది. దీంట్లో డెర్మటైటిస్ అంటాము ఫస్ట్ ఇనీషియల్గా ఉన్నప్పుడు. దీంట్లోనే అర్టికేరియా అని కూడా అంటాము. అంటే చర్మం అన్నది ఎర్రటి దద్దుర్లు లాగా రావడము, పెదవులు కానీ కళ్ళు వాపులు రావడము ఇట్లా అన్నది ఉంటూ ఉంటుంది. ఇలా కాకుండా ఫుడ్ ఎలర్జీని కన్సిడర్ చేసినట్టయితే మనకి పడని ఆహార పదార్థాలు, కొంతమందికి కొన్ని రకాల ఆహార పదార్థాలు తీసుకున్నప్పుడు అవి సరిపడకుండా ఎలర్జిక్ నేచర్ అన్నది వస్తుంటుంది. అయితే మనకి చర్మం మీద దద్దుర్లాగా అన్నది వస్తుంటుంది, లేకపోతే మనకి కడుపులో నొప్పిలాగా రావడం, వికారం, వాంతులు, ఇవి ఇమీడియట్గా అన్నది రావచ్చు, లేకపోతే కొన్ని గంటల తర్వాత కూడా రావచ్చు అనమాట. దీంతోపాటు మోషన్స్ అవ్వడము ఇట్లా అన్నది ఉంటుంది అనమాట. ఇలా రకరకాల ఎలర్జీస్ అనేవి ఉంటాయి అన్నమాట. దీనికి మెయిన్గా రీజన్స్ అనేవి తెలుసుకున్నట్టయితే కొంతవరకు వాతావరణ కాలుష్యం కానీ, మనకి పొగ, దుమ్ము, ఈ పుప్పొడి రేణువులు కానీ, యానిమల్ హెయిర్స్ కానీ, ఇలాగ చాలా రకాలు అన్నది ఉంటుందన్నమాట. దీనికి ఏది దేని వల్ల వస్తున్నది ఇనీషియల్గా మనం రూట్ కాజ్ అన్నది తెలుసుకోవాలి. ఏ ఎలర్జెన్కి మనకి అతిగా స్పందిస్తున్నది మన బాడీ అన్నది తెలుసుకుని దానికి ట్రీట్మెంట్ అన్నది ఇవ్వడం ద్వారా మన వ్యాధి నిరోధక శక్తిని పెంచుకునేలాగా మనకి హోమియోలో మంచి మందులు అన్నది ఉంటుందండి. హోమియో ట్రీట్మెంట్ అనేది మనం కాన్స్టిట్యూషనల్గా ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల మనకి ఇంప్రూవ్మెంట్ అనేది రూట్ కాజ్ నుంచి కూడా అన్నది వస్తూ ఉంటుంది. దీంట్లో ఏమవుతుందంటే మన వ్యాధి నిరోధక శక్తి పెంపొందించడం వల్ల ఈ ఎలర్జిక్ నేచర్ అన్ని అన్ని సెన్సిటివ్ నేచర్ ఇవన్నీ కూడా తగ్గుతూ మనకి ఇంప్రూవ్మెంట్ అన్నది ఉంటుందండి. మనకి దీనికి సంబంధించిన ఎటువంటి సందేహాలు, సమస్యలు ఉన్నా కూడా దగ్గరలోని medi nine సంప్రదించాలి. Thank you.